రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు Devudu manaku అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన మీకా వ్రాసిన గ్రంథము 2వ అధ్యాయము 13వ వచనము. ప్రాకారములు పడగొట్టువాడు వారికి ముందుగా పోవును, వారు గుమ్మమును పడగొట్టి దాని ద్వారా దాటిపోవుదురు. వారి రాజు వారికి ముందుగా నడుచును, యెహోవా వారికి నాయకుడుగా ఉండును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే మనకు ఏవైనా సరే మార్గమధ్యంలో అడ్డులు ఆటంకాలు ఉన్నట్లయితే మన ప్రయాణం అనేది సాఫీగా సాగదు, తిన్నగా సాగదు. మరి అలాగూ మనకు ఏదైనా సరే అడ్డు గోడలుగా ఉన్న వాటిని పడగొట్టి మనలను ముందుకు నడిపించేవారు ఒకరు ఉన్నట్లయితే మనము ఆనందముగా వాటిలో ముందుకు సాగగలము కదా. మరి అలాగనే దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో సెలవిస్తున్నాడు కదా, మనకు ఎలాంటి గోడలు అడ్డుగా ఉన్నా సరే, మన మార్గంలో అవి ఆటంకంగా ఉన్నా సరే వాటన్నిటినీ కూడా పడగొట్టువాడు ఆయనే కాబట్టి ఆయనే మనకు ముందుగా పోతాడంట. వారు గుమ్మమును పడగొట్టి దాని ద్వారా దాటిపోదురు అనగా ఆయన ముందుగా వెళ్ళి వాటిని పడగొట్టుట ద్వారా మనము క్షేమముగా ఆ మార్గంలో నడుస్తాము. ఎందుకంటే ఆయన తండ్రి అయిన దేవుడై ఉన్నాడు, మనము ఆయన పిల్లలమై ఉన్నాము. కాబట్టి మనము ఆయనకు మొర్ర పెట్టినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు మన మార్గములలో, ఆయన యొక్క మార్గములలో ఏవి ఆటంకంగా ఉన్నాయో వాటన్నిటినీ ఆయనే తొలగించి వేస్తాడు. తండ్రిగా అది ఆయన యొక్క బాధ్యత. అయితే మన బాధ్యత ఏమిటి? తండ్రి యొక్క మార్గంలో నడుచుకొనుట అనేది మన బాధ్యత. ఎప్పుడైతే ఆ మార్గంలో మనం నడుచుకోవటానికి సిద్ధపడ్డామో, ఆ మార్గంలో అపవాది సృష్టించే ఎన్ని ఆటంకాలైనా, ఎన్ని అడ్డు గోడలైనా సరే మన తండ్రి దేవుడు అద్భుతమైన రీతిగా పడగొట్టి మనకు చక్కని దారిని ఏర్పాటు చేస్తాడు. దానిలో మనం సరళముగా నడిచి వెళ్ళిపోగలము, గమ్యాన్ని సురక్షితంగా చేరుకోగలము, నిత్య జీవాన్ని చక్కగా చేపట్టగలము. కాబట్టి ఆయనను మనము ఆశ్రయించాలి. వారి రాజు వారికి ముందుగా నడుచును. ఎవరి రాజు? రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయినటువంటి మన దేవుడే. ఆయన మనకు ముందుగా నడుస్తాడు, మనకు నాయకుడుగా ఉంటాడంట. మరి ఎప్పుడైతే ఆయనను మనకు నాయకుడిగా మనము ఎంచుకున్నామో, మనము ఆయన అడుగు జాడలలో నడవవలసిన వారమై ఉన్నాము. ఆయన్ను నాయకుడిగా ఎంచుకొని తిరిగి మన ఇష్టానుసారం నడిచినట్లయితే మనము త్రోవ తప్పి వంకర మార్గాలలో పడిపోయేటువంటి అవకాశం ఉంది. దాని ద్వారా అనేక ప్రమాదాలను కొని తెచ్చుకునేటువంటి అవకాశం ఉంది. అయితే ఎప్పుడైతే నాయకుడు నడిపించినటువంటి మార్గంలో మనము నడవటానికి సిద్ధపడతామో, ఆ మార్గంలో ఎన్ని ఆటంకాలు, ఎన్ని అడ్డుబండలు, ఎన్ని అవరోధాలు ఏర్పడినా సరే వాటన్నిటినీ తొలగించి మనలను గమ్యమును చేర్చేటువంటి బాధ్యత ఆ నాయకుడిదే. కాబట్టి అలాంటి నాయకుడైన మన దేవుని యందు మనం సంపూర్ణమైన విశ్వాసము, నమ్మకము, నిరీక్షణ కలిగి మనము గనక నడుచుకుంటూ వెళ్ళిపోయినట్లయితే ఆ మార్గంలో మనము సురక్షితంగా మన యొక్క గమ్యాన్ని చేరతాము. ఈ లోకంలో కూడా మన యొక్క యాత్రను సురక్షితంగా ముగించి పరలోక యాత్రను మనం ప్రారంభించగలము. మరి ఈ రీతిగా దేవుడు గొప్పగా మనకు వాగ్దానం ఇచ్చి ఉన్నాడు. మనము ఆయన మార్గాన్ని అనుసరించి నడుచుకోవటమే చేయాల్సింది, అంతే తప్ప ఆ మార్గ మధ్యంలో అనేక ఆకర్షణలు ఉంటాయి. అపవాది అనేకమైన ఆకర్షణల ద్వారా మనలను ఇబ్బంది పెడుతూ ఉంటాడు. శరీరాశ ద్వారా, నేత్రాశ ద్వారా, జీవపు డంబముల ద్వారా మనలను ఆ మార్గంలో నుంచి తప్పించేసి మనం వంకర మార్గంలో వెళ్ళి అక్కడ ఎదురు దెబ్బలు తిని పడిపోవాలి అనేది వాడి యొక్క ప్రణాళిక. అయితే మనము పట్టుదలతో దేవుని మార్గాన్ని మాత్రమే అనుసరించి నడుచుకుంటూ ముందుకు వెళ్ళిపోయినట్లయితే ఎలాంటి ఆటంకములు ఉన్నా సరే ఆయనే చూచుకుంటాడు, ఆయనే వాటన్నిటినీ తొలగించి వేస్తాడు, ఆయనే మనకు శక్తి సామర్థ్యాలను ఇచ్చి ఆ మార్గంలో మనము సురక్షితంగా నడిచి మన గమ్యాన్ని చేరుకోవటానికి సహాయము చేస్తాడు. అలాంటి గొప్ప నాయకుడిని, అలాంటి గొప్ప రాజులకు రాజును, ప్రభువులకు ప్రభువును మనము కలిగి ఉన్నాము. కాబట్టి ప్రియులారా, మనమేమీ భయము నొందనవసరం లేదు. ఆనాడు ఇశ్రాయేలీలను అరణ్య మార్గంలో మోషే నడిపించినప్పుడు, ఫరో సైన్యం వెనక నుంచి తరిమినప్పుడు ఎర్ర సముద్రం దగ్గర వారు చిక్కుకుపోయి ఇక ముందుకు వెళ్ళేటువంటి మార్గం లేదు, వెనక ఫరో సైన్యం చేతిలో చిక్కితే చనిపోతాము, ముందు సముద్రంలోకి దూకినా చనిపోతారు, వెనక ఫరో సైన్యం చేతిలో పడినా చనిపోతారు, ఇక అక్కడితో దేవుని జనులందరినీ కూడా నాశనం చేసేశాను అని అపవాది అనుకున్నాడు. అయితే అనంత జ్ఞాని అయినటువంటి దేవుడు అక్కడ కూడా మార్గాన్ని ఏర్పాటు చేశాడు. అడ్డుగా ఉన్న సముద్రాన్ని చీల్చివేసి రెండు పాయలుగా చేసి మధ్యలో దారిని ఏర్పాటు చేసి తన జనులు చక్కగా నడుచుకుంటూ వెళ్ళిపోయేలాగున ఆయన మార్గాన్ని సరళం చేశాడు. ఎందుకంటే ఆయనే వారికి ముందుగా నడిచాడు, ఆయనే వారికి రాజుగా ఉన్నాడు, ఆయనే నాయకుడై నడిపించాడు. మరి మనము కూడా మన జీవితాలలో ఆ దేవుణ్ణి నాయకునిగా, రాజుగా అంగీకరించినప్పుడు ఆయన మార్గాలను మనము అనుసరించి నడుచుకుంటూ వెళ్ళిపోతే ఎలాంటి ఆటంకములైనా మన జీవితాలలో తొలగించి మన జీవితాలను విజయవంతంగా గమ్యానికి చేర్చేవాడు ఆ ప్రభువే. మరి మనమందరము కూడా అలాంటి గొప్ప నాయకుని యందు, అద్భుతమైన రాజునందు విశ్వాసం ఉంచుదాము, నమ్మకం ఉంచుదాము. ఆ విశ్వాసము నమ్మకంతో ముందుకు కొనసాగి విజయవంతంగా మన యొక్క గమ్యాన్ని చేరుకుందాము. ప్రార్థించుకుందాం. మహోన్నతుడు సర్వశక్తిమంతుడైన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు. అవును తండ్రి, నీవే గొప్ప రాజువు, మంచి నాయకుడువు, మమ్మల్ని నడిపించే కాపరివి నీవేనయ్యా. నీ మార్గములలో నీ అడుగుజాడల్లో మేము నడిచినంత కాలము సురక్షితంగా ఉంటాము. కాబట్టి ఈ దినము ఈ వాక్యం ద్వారా మరి ఒకసారి మాకు జ్ఞాపకం చేశావు. ఎల్లప్పుడూ నీ మార్గాలనే అనుసరించి మేము నడుచుకోవాలి. మా సొంత మార్గాలను అనుసరించి మా యొక్క సొంత జ్ఞానముతో మేము నడుచుకున్నప్పుడు తప్పనిసరిగా తొట్రిల్లుతాము. ఆ మార్గంలో అనేక అడ్డుబండలుంటాయి, వాటిని మా అంతట మేము తొలగించుకోలేము. అయితే నీ మార్గంలో నీ నాయకత్వంలో మేము పనిచేసినప్పుడు, మేము నడుచుకున్నప్పుడు ఆ మార్గంలో ఎదురయ్యే ఏ సమస్యనైనా పరిష్కరించే బాధ్యత నీవే తీసుకుంటావు. ఏ అడ్డు బండలనైనా, అడ్డు గోడలైనా, ఆటంకాలైనా, పర్వతాలైనా, కొండలైనా, సముద్రాలైనా, వేటినైనా సరే తొలగించి మాకు చక్కని రహదారిని ఏర్పాటు చేసి మా జీవన ప్రయాణము సక్రమంగా కొనసాగేలాగా చేయగలిగినటువంటి గొప్ప దేవుడవు నీవే, గొప్ప రాజువు నీవే, గొప్ప నాయకుడవు నీవే. ఈ వాక్యం వింటున్న మేమందరము కూడా నీ నాయకత్వాన్ని అంగీకరిస్తున్నాము, నిన్ను రాజుగానే కొలుచుచున్నాము. కాబట్టి మమ్మల్ని మా మార్గాలను నీ చేతికే అప్పగించుకొంచున్నాము తండ్రి. మీరే మాకు మార్గము చూపించండి. మీ అడుగుజాడలలోనే మేమందరము నడుచుకునేటట్లు మాకు తగినటువంటి దీన మనస్సును, వినయము గల హృదయాలను అనుగ్రహించండి. మాలో ఉన్న ప్రతి విధమైన గర్వము, అహంకారము, స్వచిత్తము అనేటువంటి వాటిని తొలగించి వేసి నీ చిత్తములోనే మేము నడుచునట్లు, దానిలో ద్వారా సురక్షితంగా మా గమ్యాలను చేరుకునేటట్లు కృపచూపి ఆశీర్వదించండి. మహిమ, ఘనత, ప్రభావములు నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుకొంచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.